శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం. ఆహా, కేకలు వేయాలా? మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. స్పందన రావాలా? కేకలు వేయాలా? రైతు సోదరులారా, మన స్పందన వస్తే ఆ చివరికి వెళ్ళిపోతామని. కేక తొక్కు పూర్తి చేసుకున్నాయి. అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జత, ఐదవ జత, ఆరవ జత. కేకలు వేయాలా మరి? వేగం పెంచాలా? ఆషామాష ఉండదు పోటీ. ఆ కేక కేక. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత మూడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు బాబు సైడ్, ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లాలా రైతు సోదరులారా, మీ నుండి విధుల్లో కేకలు స్పందన. వెళ్ళే రౌండ్ నాలుగు. కేకలు వేయాలా రైతు సోదరులారా? కేకలు కేరింతలు.
హలో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది రవి గారు, ఐదు సెకండ్లు మెజార్టీ తగ్గింది. పోరాటం చేయాలి మరి, ఆశామాష ఉండదు పోటీ. ఆ వేగం పోవాలా. వెనకల డాక్టర్ గారు ఉన్నారు. ఏమది? ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు ఎడ్ల జత ఐదు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. కేకలేయాలా రైతు సోదరులారా, విధుల్లో కేకలేయాలా? కేక విధులైనా గట్టిగా కేకలైనా చివరికి అయిపోతాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. వేగం పెంచాలా, ఆశామాష ఉండదు పోటీ చివరి జత వరకు కూడా. కేక.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ఈ ఎడ్ల జత యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. పోరాటం చేయాలి మరి రవి గారు. ఆ, డ్రైవర్ రవి గారు మోస్ట్ సీనియర్ రథసారథి. ఆ ఈ మధ్య కాలంలో చాలా చోట్ల కూడా ఉత్తమ చోదకుడు కూడా అవార్డు గ్రహీత రవి గారు పోరాటం చేయాలా? ఆ ఆశామాష ఉండాలి పోటీ. ఏమద్దు కేకలేయాలా? రైతు సేవలు స్పందన రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఈ ఎడ్ల జత నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాటం చేయాలా? ఆశామాష ఉండదు పోటీ. ఆరో జత పదవ జత రెడీగా ఉన్నాయి. కేకలేయాలా? రైతు సేవలు కేకలేయాలా గట్టిగా? కేక. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత తొమ్మిదవ రౌండ్ లో నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఆ రైతు సోదరులారా, బలికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, ఒకరి గట్టిగా విధులు కేకలైనా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఇవి రైతు సంబరాలు, రైతులు ఎంకరేజ్ చేయాలా? ఆ మంచి కుస్కా భోజనం పెట్టినారు గొంది పల్లెల్లో. కేకలు వేయాలా? వెళ్ళే రౌండ్ పది. ఏమంటే వేగం పెంచాలా? పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదో రౌండ్ లో ఈ ఎడ్ల జత రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ వెళ్ళే రౌండ్ పదకొండు. ఆ కేకలేయాలా రైతు సోదరులారా? సన్నగా రాండి, విజిల్లు కేకలేయండి. ఏమయ్యా ఎంకరేజ్ చేయండి రైతుని. వెనకాల మంచి మంచి ఆశానుభావులు ఉన్నారు. యాభై వేలు మంది అనుకోకూడదుగా. ఏమతే రాజు? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పోరాటం చేయాలా, ఆశామాష ఉండదు పోటీ. వెళ్ళే రౌండ్ పన్నెండు. ఆహా కేక. డ్రాలో ఐదవ జత వారు రావాల. కట్టుబడి రోలీ మేడే గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలా. తొక్కు ఎత్తు నూట యాభై. విధులు కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతావు రైతు సోదరులారా. కేకలే చివరికి వెళ్ళిపోతాయి. అబ్బో తొక్కినాడు బుల్డోజర్గా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో రెండు నిమిషముల ముప్పై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే యాభై వేలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాం. కానీ గట్టి సొమ్ము కాదో నేనైతే చెప్పలేను, వెనకాల డాక్టర్ ఉన్నాడు ఇంకా. ఆహా, కేకలేయాలా? వెళ్ళే రౌండ్ పదమూడు. కేకలేయండి బాబు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రవి గారు, సెకండ్ హాఫ్ సినిమానే సినిమా. ఆ కేకలేనా కేకలు? ఎంత బాగా విధుల్లో కేకలేస్తే హాస్పిటల్ కూడా పోవాల్సిన పని లేదు, ఇంకా గుండెపోటు కూడా రాదు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మగవారికే గుండెపోటు వస్తుంది. ఎందుకనగా భర్త భార్యను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు కాబట్టి. గుండెల్లోనే పెట్టుకోండి అయినా మంచి భోజనం పెడుతుంది అక్క. ఆహా, ఏమతా తక్కువ తక్కువ తక్కువ. అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగుల నాలుగు నిమిషాల సమయం. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే యాభై వేలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. కానీ గట్టి సొమ్ము కాదు, చెప్పలేను మరి. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాస్ కొట్టాలా? క్లాస్ కొట్టాలా? మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. క్లాస్ విధులు.
అబ్బో సందడో సందడి. వెయ్యి రౌండ్ పదహైదు మొదటి స్థానంలో ఉన్నాయి. గట్టిగా క్లాప్స్ విధుల క్యాప్. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఆహా, కేకలేనా? అబ్బో తొక్కినాడు నూట యాభై ఇప్పుడు.
అన్న నా కర్ర ఎవరి దగ్గర ఉంది? కర్ర కర్ర అన్న కర్ర కావాలా? కర్ర.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి ఎద్దు జత పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. రవి గారు పోరాటం చేయాలి మరి. పదహారు వెయ్యి రౌండ్ కేకలేనా? స్పందన రావాలా? సమయం రెండు నిమిషాలు, రెండు నిమిషములు ఉన్నది. వెయ్యి రౌండ్ పదహారు. ఏమంటే వేగం పెంచాలా? ఆహా, తక్కువ కేకలేలా చివరికి పెట్టాలి. అబ్బో తొక్కినాడు బుల్డోజర్ ఇప్పుడు నూట యాభై. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదిహేడు. తొక్కు. సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. తొక్కు. యాభై సెకండ్లు. అబ్బా ఆహా, ఏమంటా నలభై సెకండ్లు. సమయం మీకు ముప్పై సెకండ్లు. పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. కేకలేనా? సమయం ఐదు సెకండ్లు సమయం పూర్తయినది. మంచి excellent performance. Okay, thank you.
మంచి ప్రదర్శన ఒకసారి. డ్రైవర్ రవి గారండి, జూనియర్ ధీరా కిల్లర్.
సమయాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి పద్దెనిమిదవ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్. సోపి స్వామి.